తెల్లవారితే బీహార్లో ఎన్నికలు జరగనుండగా బీహార్ అంటే భారతదేశంలో రెండో పెద్ద రాష్ట్రం చాలా కీలకమైంది సర్వశక్తులు వడ్డీ పాలక పార్టీ కేంద్ర ఎన్డీఏ అక్కడ పోరాడుతూ ఉంది అనేక సమస్యలు వచ్చాయి ఇలాంటి తరుణంలో ఈ పేలుడు సంభవించింది అది కూడా ఎర్రకోట చాలా కీలకమైన ఎర్రకోట మెట్రో రెన్ మొదటి గేట్ దగ్గర జరిగింది ఇది ఎలా జరిగింది దీని కారణాలు ఏంటన్నది కూడా ఇంకా అంతుపట్టలేదు కాకపోతే ప్రత్యక్ష సాక్షులు లేకపోతే సీసీటీవీ ఫుటేజ్లు చెప్పిన చెప్పే ప్రకారం చూస్తే అక్కడ సిగ్నల్ వైపుగా ఒక కారు హోండాయ్ కారు మెల్లగా వస్తూ ఉంది పేలుడు సంభవించింది చనిపోయిన వాళ్ళ సంఖ్య దాదాపు పది వరకు ఉంటుందని చెప్తున్నారు చుట్టుపక్కల వాహనాలు కూడా దెబ్బతిన్నాయి అనేక మంది ఆ దారిలో వెళ్తున్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు కూడా గాయపడ్డారు బాగా వాళ్ళలో కొంతమంది పరిస్థితి బాగాలేదు సహజంగానే దీని అంతటితో దేశం అంతా కలకాలం బయలుదేరింది నిన్ననే హర్యానాలో ఒక డాక్టర్ ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు కుట్ర పండుతున్నట్టు పట్టుకున్నారు అన్నారు హైదరాబాద్లో ఒకటి పట్టుకున్నారు జమ్మూ కాశ్మీర్లో ఒకటి పట్టుకున్నామన్నారు ఇవన్నీ వార్తలు వస్తుండగా ఢిల్లీలో ఈ పేరు సంభవించింది ఇది అవగానే ఎన్ఐఏ వాళ్ళు అక్కడికి వెళ్ళారు ఇతర భద్రతా బలగాలు ఇవి కూడా పెళ్ళాయి ఇంకా పూర్తి సమాచారం తెలియదు ఇప్పుడు నేను దాంట్లో కూడా ఇంకా సవరణలు ఉండే తర్వాత చేసుకోవచ్చు హోం మంత్రి అమిత్ షా కూడా వెళ్ళారు ఆయన ఇంకా ఎంతమంది చనిపోయారు అనేది చెప్పలేదు అలాగే కారణాలు అస్పష్టంగా ఉన్నాయి కానీ మా వాళ్ళు వెంటనే రంగంలోకి దిగారు అని అర్పు చేశారు చుట్టుపక్కల ఇలా చాలా దెబ్బతిన్నాయి ఈ ప్రమాదం ఆయన కొంతమంది మృతి చెంది ఉండే అవకాశం కూడా ఉంది దీని కారణాలు అయితే ఇంకా తెలియలేదు దీని మీద మేము క్షుణ్ణంగా చేస్తున్నాం ఉన్నారు వెంటనే ఈ వార్త దావాణ ప్రపంచ మీడియా అంతా కూడా వచ్చేసింది అల్ జజీరా దగ్గర నుంచి బీబీసీ దగ్గర నుంచి అమెరికన్ మీడియా దగ్గర నుంచి అందరి వార్తను అంటే ఢిల్లీ కదా దేశ రాజధాని ఒక కీలకమైన మహానగరం హై సెక్యూరిటీ నగరం కూడా అక్కడే ఇది జరిగింది అందులో కూడా ఇలాంటి తరుణంలో కాబట్టి ఒకసారిగా ఈ దేశాన్ని కుదిపేసిందని చెప్పాలి వీటన్నిటి మధ్య సంబంధ ఏమైనా సంబంధాలు ఉన్నాయా రకరకాల వీటి అని లేకపోతే ఇలా మామూలుగా ఉద్రిక్తత వ్యాప్తి చేసేవాళ్ళు లేకపోతే రకరకాల ప్రచారాలు పెట్టేవాళ్ళు ఎలాగూ ఉంటారు సో దేశంలో పరిస్థితి చాలా సున్నితంగా క్లిష్టంగా ఉన్నప్పుడు ఇటువంటిది జరగడం అన్నది నిజంగా ఆందోళనకరం వెంటనే దోషులను పట్టుకోవటం అని నిందితులను లేదా అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళను చేయటం రెండవది ఈ ప్రభావం ఇతర చోట్ల దీని ఆధారంగా ఏమి రెచ్చగొట్టే ప్రచారాలు జరగకుండా చూడటం కూడా చాలా ముఖ్యం ఎందుకంటే మనకు అనేక చేదు అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఇంకా మూడవది కట్టుదిట్టమైన భద్రత అంటే ఉగ్రవాదాన్ని అని చేసాము మిగతా వాళ్ళందరూ విఫలమైన పహల్గాం దగ్గర నుంచి మనం చూస్తున్నాం ప్రతి చోట ఒక విధమైన భద్రతా వైఫల్యం ఆ తర్వాత వెంటనే తెలుసుకోలేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు కూడా ఒక వెను వెంటనే తెలియదని అనుకున్నప్పటికీ క్లూ ఏమి ఆధారం కూడా ఇక్కడ కనిపించటం లేదు అతి పటిష్టమైన అత్యాధునికమైన నిఘా పరికరాలు ఇవన్నీ పెట్టడం వాటి గురించి ఎప్పుడు మా రాజకీయంగా మీడియాలో వాటి గురించి మాట్లాడుతున్నా కానీ నిజంగా ఘటన జరిగిన తర్వాత మాత్రం అంతకుముందు ఇంత ఎలా ఆపలేకపోయారా లేదా నిఘా సమాచారం లేదా ఇట్లాంటివి సందేహాలు కలుగుతాయి ముందుగా ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు పహల్గామ్ సంబంధించి కూడా కాశ్మీర్లో కూడా ఇటువంటి అనేక నిఘాలు అరెస్టులు ఇప్పుడు జరుగుతున్నాయి చూద్దాం పోలీసులు నిఘా ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇంకా ఇతరులు కూడా దీన్ని గట్టిగా చేసి పట్టుకుంటారని మనం ఆశిద్దాం రెండవది ఈ ప్రభావం అన్నది ముఖ్యంగా ఈ కుట్రదారులను పట్టుకోవడానికి పరిమితం అవ్వాలి ఇంక ఇతరేతరమైన రాజకీయ ప్రభావాలకు లేదా ఎన్నికల మీద ఏదో ఒక ఉద్రిక్తతకు ఇవి దారి తీయకూడదని కూడా మనం కోరుకోవాలి